కరక్కాయ కేవలం ఒక ఫలం కాదు, ఇది ఆయుర్వేదంలో అమోఘమైన ఔషధం. మరి దీని దివ్యశక్తిని మీరు ఎందుకు తెలుసుకోకూడదు? కీళ్ళ నొప్పులతోటి మీరు బాధపడుతున్నారా? కరక్కాయలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయని, ఆముదంతో కలిపి తీసుకుంటే మరింత రిలీఫ్ని ఇస్తుందని మీకు తెలుసా? పచ్చకామెర్లు కాలేయ పనితీరు మందగించడం వల్ల వస్తాయి. అయితే కరక్కాయ కాలేయపు కణాలని పునరుత్పత్తి చేసి దాని పనితీరుని మెరుగుపరుస్తుందని సైన్స్ చెప్తుంది. ఈ విషయం మీకు తెలుసా? కోరింత దగ్గులు పిల్లల్ని తీవ్రంగా బాధిస్తూ ఉంటాయి. కరక్కాయలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలున్నాయి. పిప్పలతోటి కలిపి తీసుకుంటే ఇది మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. రక్తమొలలతోటి మల విసర్జన కష్టంగా ఉంటుందా మీకు? కరక్కాయ మలబద్ధకాన్ని నివారించి మొలల వల్ల కలిగేటటువంటి వాపు, నొప్పిని తగ్గిస్తుంది అన్న సంగతి మీకు తెలుసా? ఈ మొత్తం విషయాల్ని మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. దాన్ని ఆ లింక్ని కింద ఇస్తున్నాను. దీన్ని మీరు క్లిక్ చేయడం ద్వారా ఈ మొత్తం సమాచారాన్ని మీరు చూడొచ్చు.